ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ అండదండలతో వాళ్ళ సహకారంతో కొందరు పోలీసులు మరికొందరు ఆర్ఓలు ఏ విధంగా రెచ్చిపోయారో మనం ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకుంటూ వస్తున్నాం. అండ్ పల్నాడు లాంటి చోట్ల అయితే పబ్లిక్గానే మన వెనక ఐజీలు ఉన్నారు, డిఐజీలు ఉన్నారు, ఎలక్షన్ కమిషన్ ఉందని చెప్పి ఎస్ఐలు, సిఐ లాంటి స్థాయి అధికారులు అంటే ఈ అధికారులు కూడా ఒక రేంజ్లో మీసాలు తిప్పి బాలకృష్ణ లెవెల్లో తొడలు కొట్టేసి ఒక అరాచకం సృష్టించారు. అండ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద కావాలనే వెంటాడి వేటాడే విధంగా కేసులు పెట్టారు అని ఆయన హైకోర్టుకి వెళ్ళారు. ఎంత జరుగుతూ ఉన్నా ఈ కారంచేడు లాంటి చోట్ల అయితే రోడ్లు ఎక్కి కట్టెలు తీసుకొని రాళ్ళు తీసుకొని స్వైర విహారం చేసిన, రాళ్లతో ఇసిరిదే అటు సైడ్ వాళ్ళ పార్టీ వాళ్ళ ఇల్లు పగలు కొడుతున్న, బండ్లు ఈడ్చి కార్లు ఈడ్చి రోడ్డు మీద తగలబెడుతూ ఉన్న పాపం అక్కడ సిఐ నారాయణ స్వామి మీద అయితే ఎలాంటి చర్యలు తీసుకోలేదు పోలీసులు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ. ఎందుకో మనకు తెలియదు, మరి అంత లోక కళ్యాణం కోసం చేశారేమో వాళ్ళ దృష్టిలో. చివరికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు. ముగ్గురు పోలీస్ అధికారుల మీద, నారాయణ స్వామితో సహా మరో ఇద్దరు పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈయన కొన్ని సాక్ష్యాధారాలు సమర్పించారు. సో హైకోర్టు ఏం చేసింది? మరి ఏం చేస్తున్నారు ఇంత జరుగుతూ ఉంటే? వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు మాకు మళ్ళీ చెప్పండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి హైకోర్టు అయితే ఎలక్షన్ కమిషన్కి చెప్పింది. పాపం ఎలక్షన్ కమిషన్కి చాలా కష్టమై ఉంటుంది అనుకుంటా, కానీ హైకోర్టు చెప్పారు కాబట్టి, పిన్నెల్లి పిటిషన్ వేశారు కాబట్టి తప్పలేదు. కారంపూడి సిఐగా ఉన్నటువంటి నారాయణ స్వామిని విధుల నుంచి పక్కన పెట్టారు. ఆ విధుల నుంచి పక్కన పెట్టింది ఎలక్షన్ కమిషన్. మిగిలిన ఇద్దరు అధికారులు ఎవరి మీద అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పిటిషన్ వేశారు హైకోర్టులో, వాళ్ళకి సంబంధించిన ఆధారాలంటే ఎవరైనా వీళ్ళు ఎలక్షన్ కమిషన్కి సమర్పిస్తే అవి పరిశీలించి చర్యలు తీసుకుంటారట. వాళ్ళ దగ్గర ఏముండవు పాపం, వాళ్ళ ఆధీనంలో ఉన్న వెబ్కాస్టింగ్లో సంబంధించిన వీడియోలు బయటకు పోయి లోకేష్ ట్విట్టర్ మీదకి వచ్చినా ఎట్లా పోయాయో ఏమో వాళ్ళకి ఏం తెలియదు. మిగిలిన పోలీస్ అధికారులు వాళ్ళ వైఫల్యాలు ఏంటి అన్నవి కూడా తెలియదు. ఎవరన్నా అంటే డీటెయిల్స్ ఇవ్వండి. నారాయణ స్వామి మీద డీటెయిల్స్ ఏమో ఇచ్చినారేమో, ఆయన విధుల నుంచి తప్పించేశారు. ప్లస్ ఆయన మీద విచారణ కానీ చేయబోతున్నారు, సిట్ విచారణ చేస్తుంది ఆయన మీద హైకోర్టు ఆర్డర్స్. సో తప్పలేదు, పాపం పక్కన పెట్టారు ఆయన.